ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ ప్రజలను కేటీఆర్ పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. సీఎం రేవంత్ను బదనాం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్లా రేవంత్ది ఫామ్ హౌస్ పాలన కాదు అన్నారు.
ఐదు లక్షల స్కాము, తొమ్మిది వేల తొమ్మిది వందల ఎకరాలు ఆల్రెడీ అలాట్ అయిన భూమి అని మీరే చెప్తుర్రు. అలాట్ అయిన భూమికి హండ్రెడ్ పర్సెంట్ మేము విధిద్దామని పెట్టినామన్నారు మీరు రూలు. తర్వాత రెండు వందల పర్సెంట్ మేము వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయితే వాళ్ళకు అలాట్ చేసిన భూమి మాకు వద్దని వేరే వాళ్ళకి ఇస్తే రెండు వందల పర్సెంట్ అని చెప్తుర్రు. ఈ ప్రభుత్వం కేవలం థర్టీ పర్సెంటే ఇస్తుంది కాబట్టి పైన ఆర్ఆర్ ట్యాక్స్ ఉంటుందని చెప్తుర్రు మీరు. వీటన్నిటినీ కూడా తేట తెల్లం చేస్తారు. ఎందుకంటే నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను మీ ఆలోచనను తెలంగాణ ప్రజల ముందు పెడుతున్నా. మీ ఆలోచన కేవలం కాంగ్రెస్ పార్టీని నిందల పాలు చేయడానికే తప్ప మీ ఆలోచనలో ఏది సత్యం లేదు. దీని మీద మా యొక్క మంత్రివర్యులు క్లారిటీ తోటి నువ్వు ఈరోజు ఇచ్చిన అలిగేషన్ మీద డెఫినెట్గా చర్చ జరగాల్సిందే. ఎందుకంటే నువ్వు మాట్లాడినావు కాబట్టి డెఫినెట్గా ఆ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచే మీకు క్లారిటీ ఇస్తారు. నేను ఓవరాల్ క్లారిటీ ఇస్తున్నాను. నువ్వు చెప్పే దాంట్లో ఏది నిజం లేదనే దాన్ని మాత్రం క్లియర్ క్లారిటీ చెప్తున్నాను.